అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ మన చుట్టూ ఉన్న పండ్లు. పండ్లను గుర్తించడం, పేరు తెలపడం. కార్యకర్త మట్టితో చేసిన పండ్లు, పండ్ల చిత్రపటాలు మరియు సంబంధిత చిత్రాలను సిద్ధంగా ఉంచుకొని ఆధార్శీల పేజీ నెంబర్ 102, 103లో ఉన్న యాక్టివిటీని చేయించాలి. ఈ యాక్టివిటీకి కావాల్సిన వస్తువులు మట్టితో చేసిన పండ్లు, పండ్ల చిత్రాల పటాలు. వివిధ రకాల పండ్లు లేదా పండ్లు ఉన్న చిత్రాల కార్డులను పిల్లలకు చూపించండి. వాటి రంగు, రుచుల గురించి చర్చించేలా ప్రోత్సహించండి. అలాగే పిల్లలకు ఏ పండు ఇష్టం, ఎక్కువగా పండ్లు ఎవరు తెస్తారు, ఆ పండు ఎలా ఉంటుంది అని పిల్లలతో సంభాషించండి. తర్వాత వివిధ రకాల పండ్లను ముక్కలు చేసిన చిత్రాలను జత చేయమని చెప్పండి. ఆధార్శీల 102, 103లో ఉన్న యాక్టివిటీస్ని చూసి ఉపాధ్యాయుల సూచనలు చదివిన తర్వాత పిల్లలతో ఈ యాక్టివిటీస్ చేపించండి. Thank you.